స్పర్శతో, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
నీట మునుగు పేతురును నీ చేతితో లేపావు. ఐదు వేల మందికి ఆహారమునిచ్చావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దీవించుము, నన్ను తాకుము. దేవా నీ స్పర్శతో.
యేసు ప్రభు మహా ఉన్నతమైన నామమున మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు వచనములను మనం ధ్యానించుకోబోతున్నాం. దీనిలో గొప్ప రెండు అద్భుతాలను మన గురించి మనం ధ్యానించుకోబోతున్నాం. మొదటిగా రక్తస్రావం కలిగిన స్త్రీని మనం ధ్యానించుకోబోతున్నాం. ఈ రక్తస్రావం కలిగిన స్త్రీ పన్నెండు సంవత్సరముల నుంచి ఆమె ఆ వ్యాధితో బాధపడుతుందని మనం గమనించగలం. ఇక్కడ ఆ స్త్రీ ఎందరో వైద్యులను దగ్గరికి వెళ్ళింది, ఎన్నో చికిత్సలు పొందింది, కానీ ఎక్కడా స్వస్థత లభించలేదు. కానీ ఆమె యేసు ప్రభు వారి అంగి అంచును ముట్టగానే ఆమె స్వస్థత పొందుతానని ఆమె విశ్వసించింది. మనం లూకా సువార్తలో ఎనిమిదో అధ్యాయం నలభై మూడో వచనంను మనం ధ్యానించుకున్నట్లయితే, ఆ సమయంలో యేసు ప్రభు వారు వెళ్తూ ఉండగా గుంపుగా అనేక మంది ఆయన పైన పడటం మనం గమనించగలం. కానీ అంత స్వస్థత ఎవరికీ జరగలేదు. కానీ ఈ స్త్రీ అంగి అంచు ముట్టగని ఆమెకు స్వస్థత జరిగినట్లు మనం గమనించగలం. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ స్వస్థత జరగటానికి గల మెయిన్ మెయిన్ ఒక కారణం ఏంటి అని అంటే, ఆమె విశ్వసించింది. ఆయన అంగి అంచులో కూడా స్వస్థత ఉంటుందని ఆమె విశ్వసించింది కాబట్టి ఆమె ఆ స్వస్థత చూడగలిగింది. ఆమె యేసు ప్రభు వారిని ముట్టుకున్న సమయంలో ఆమె అశుద్ధంగా ఉంది కాబట్టి శుద్ధీకరణ స్నానం అవ్వకుండా ఎవరిని ముట్టుకోకూడదు కాబట్టి అనేక మంది ఆమెను ఆపి ఉండవచ్చు. కానీ అవన్నీ ఆమె లెక్క చేయకుండా యేసు ప్రభు వారిని ముట్టుకుని ఆమె స్వస్థత పొందినట్లు మనం ఇక్కడ గమనించగలం. రెండో అద్భుతాన్ని గురించి మనం ధ్యానించుకున్నట్లయితే యాయీరు కుమార్తె. అసలు ఈ యాయీరు ఎవరు అని మనం ధ్యానించుకున్నట్లయితే ఈయన సమాజపు మందిరపు అధికారి అయి ఉన్నాడు. ఈయన చేతిలో బహుధనము ఇంకా అధిక పలుకుబడి కూడా ఉన్నది. అయినప్పటికీ ఈయన అనేక మంది ఒక వైద్యుల దగ్గరికి తీసుకువెళ్ళినప్పటికీ ఏమీ ప్రయోజనం లేకపోయింది. ఈయన యేసు ప్రభు వారి గురించి తెలుసుకుని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి ఆమె కుమార్తె చనిపోయిందన్న విషయాన్ని యేసు ప్రభు వారికి తెలియజేసినప్పుడు ఆయన ఆమె కుమార్తెను స్వస్థపరచడానికి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన సమయంలో అనేక మంది ఆ బిడ్డ గురించి రోదిస్తూ ఉన్నారు. ఆ రోదించే సమయంలో యేసు ప్రభు వారు వారికి చెప్పి ఉన్నారు, ఈ కుమార్తె చనిపోలేదు, నిద్రిస్తూ ఉందని చెప్పినప్పుడు అక్కడ అనేక మంది ఆయన్ని అపహసించి ఉన్నారని మనం లేఖనంలో చదువుతున్నాం. చూడండి ప్రియబిడ్డ, దేవుడు ఒక అద్భుతంను చేయాలంటే ఆ అక్కడ విశ్వాసం అనేది ప్రథమ స్థానంలో ఉంటుంది. విశ్వాసం అనేది లేకపోతే దేవుడు మనకి అద్భుతాన్ని చేయలేడు. అప్పుడు దేవుడు అక్కడ ఉన్న వారందరినీ కూడా బయటికి పంపించేసి ఆ కుమార్తెను, కుమార్తె తల్లిదండ్రులను అక్కడ ఉంచి అద్భుతం చేయడం జరిగినది. మనం గమనించినట్లయితే ఈ రెండు యొక్క అద్భుతాలలో వారికి ఉన్నది అధిక విశ్వాసం. ఆ అధిక విశ్వాసము వలనే వారు ఆ అద్భుతములను స్వతంత్రించుకోవడం జరిగింది. ప్రియబిడ్డ, మన కష్ట సమయములలో, మన ఇరుకు ఇబ్బందులలో మనము దేవుని పైన విశ్వాసము ఉంచుతున్నామా లేక మన పరిస్థితుల్ని చూసుకుంటూ రోదిస్తున్నామా అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనము యొక్క మన కష్ట సమయంలో దేవుని పైన ఆధారపడడం అనేది మనం నేర్చుకోవాలి. ఆధారపడినట్లయితే దేవుడు తప్పక మనకు సహాయం చేస్తాడని మనం విశ్వసించగలం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము నాయన తండ్రి, నీకు వందనాలు. పరిశుద్ధాత్ముడా, ఈ సమయాన్ని నీకు అర్పిస్తూ ఉన్నాను ప్రభా. ఎంతమంది అయితే ప్రభా ఈ వాక్యంలో ధ్యానిస్తున్నారో ఆ బిడ్డలందరినీ ప్రభా నీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. వారికి నా తండ్రి అధిక విశ్వాసమును దయచేసి వారి కుటుంబంలో నా తండ్రి ఉన్న కలతలన్నీ చేర్చి మీరే మహిమ ఘనత పొందుకోమని మా నాథుడు మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.